Welcome to Telugu Popular T V. ఇప్పుడు రాయలసీమ మేధావుల సంఘం కన్వీనర్ పురుషోత్తం రెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్కారం పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే పవన్ గారు.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు ఏపీ liquor scam విషయంలో రెండు కొత్త విషయాలు ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. ఒకటేమో భారతి గారి పేరెంట్స్ కూడా దీనికి లింక్ ఉందనేది ఒకటి. రెండోది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పెదనాన్న జార్జి రెడ్డి గారి కుమారులు ఇద్దరు, ఒకళ్ళు సునీల్ రెడ్డి, రెండోది అనిల్ రెడ్డి, వీళ్ళకు కూడా లింకులు ఉన్నాయి అనేది. అంటే జగన్ ఫ్యామిలీ అంతర్జాతీయ కుట్రకి తెరలేపారు అనేది లేటెస్ట్గా వస్తున్న వార్తలు. దీనికి సంబంధించి సిట్టు కొన్ని ఆరోపణలు చేసింది, ఈడీ గత కొన్ని రోజుల నుంచి సోదాలు కూడా చేస్తుంది. మొత్తం ఎనిమిది నగరాల్లో కూడా సోడా సోదాలు చేసి చాలా విషయాలు బయటకు తీసుకొచ్చింది. అంటే మీరు ఈ ఓవరాల్గా జరుగుతున్న ఈ లేటెస్ట్ ఎపిసోడ్ మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు?
పవన్ గారు, బేసిక్గా నైతిక అంశాలు, సాంకేతిక అంశాలు వేరువేరుగా చూడాలి. దురదృష్టం రాజకీయాల్లో అది వచ్చేసింది. బేసిక్ పాయింట్ ఏంటంటే ముఖ్యమంత్రి స్థాయిలో, ఆ రోజు పనిచేసిన ముఖ్యమంత్రి స్థాయిలో దీంట్లో జరిగినటువంటి మాల్ ప్రాక్టీస్ సంబంధాలు ఉన్నాయనుకుంటే సాంకేతికంగా నిరూపించాల్సింది రెండు పద్ధతులు. ఒక పద్ధతి, ఆ రోజు జగన్ గారి నాయకత్వంలో క్యాబినెట్ తీసుకున్న పాలసీ డెసిషన్స్కి కింద ఏదైతే అలిగేషన్స్ వస్తాయో మాల్ ప్రాక్టీస్, దానికి లింక్ అయి ఉండాలి, దానికి ప్రభావితం అయి ఉండాలి. రెండు, కింద మాల్ ప్రాక్టీస్ జరిగాయని అనుకుంటే ఆ మాల్ ప్రాక్టీస్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారితో జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో ఆర్థిక లావాదేవీలు సాంకేతికంగా నిరూపితం అవ్వాలి. ఇప్పుడు మొదటి అంశం పాలసీ డెసిషన్స్కి లింక్ ఏం కుదరట్లేదు. ఇక్కడ కుదురుతుందల్లా లబ్ధిదారులు ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక లావాదేవీలు ఉన్నాయనే ప్రయత్నం మొదటి నుంచి ఆరోపణ చేస్తున్నారు. పార్టీ పరంగా సిట్ కూడా ఆరోపణ చేస్తూ ఉంది. ఫస్ట్ స్టెప్లు ఏం తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వాళ్ళు, అది మిథున్ రెడ్డి గారు కావచ్చు, ధనంజయ రెడ్డి గారు కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ, విజయసాయి రెడ్డి గారు ఒక సందర్భంలో, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రజెంట్ జైల్లో ఉన్నారు, వీళ్ళందరూ పాత్ర ఉండడం ద్వారా జగన్ గారికి ఉండొచ్చేమో అనేది ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తారు.
చెవిరెడ్డి,
అంటే చుట్టూ ఉన్న వాళ్ళు, అంటే వీళ్ళందరూ కీ కీ కాబట్టి ముక్కు చెవులుగా భావిస్తారు కాబట్టి ఇది కుదరదు. ఎందుకు కుదరదు? వాళ్ళు ఎంత దగ్గరైనా కావచ్చు, ఆయనతో లావాదేవీలు ఉండాలి కదా ఆ ఆ మాల్ ప్రాక్టీస్ వాటికి. ఇప్పుడు రెండో దశ వచ్చింది. ఆ రెండో దశ అంటే కుటుంబ సభ్యులు. అంటే మీరు ప్రస్తావించినట్టు భారతి గారి పేరెంట్స్. ఫస్ట్ భారతి గారి చుట్టూ ఏం చర్చ జరిగింది? ఈ గో గోవిందప్ప గారు అనుకుంటాను కదా, డైరెక్టర్ భారతీ సిమెంట్కి సంబంధించి బాలాజీ, ఆయన అరెస్ట్ చేశారు.
బాలాజీ గోవిందప్ప,
ఇప్పుడు ఆయన బెయిల్ వచ్చేసింది. ఆయన దాంట్లో వన్ ఆఫ్ the director కాబట్టి భారతీ సిమెంట్కి అది మూలం అనే చర్చ. అంటే భారతీ సిమెంట్ ఆమె బాధ్యురాలు కాబట్టి అనే పేరుతో చర్చ జరిగింది. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. అసలు భారతీ సిమెంట్ అనేది ఇప్పుడు లేదు, పేరుంది కానీ అది ఫ్రెంచ్ కంపెనీ వరకు అమ్మేశారు. వాళ్ళు మేజర్ షేర్ హోల్డర్ అయిపోయి వీళ్ళు మైనర్ హోల్డర్స్. కాబట్టి భారతీ సిమెంట్కు లింక్ భారతి గారికి కుదరదు, అంటే పేపర్లో కుదరచ్చు, మాట్లాడచ్చు. పేరెంట్స్ నాకు తెలిసి నాకున్న సమాచారం ప్రకారం ఆ అవకాశం దాదాపు లేదు. పేరెంట్స్ అంటే మామూలుగా ఏం చేస్తాం, తండ్రి, తమ్ముడు, అన్న, కుటుంబ సభ్యులు ఇలా ఉంటారు అంతే కదా పేరెంట్స్ అంటే. తండ్రి ఈసీ గంగిరెడ్డి గారు వారు కాలం చెందారు, వారు చనిపోయారు ఇప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయింది. వారు ప్రముఖ డాక్టర్, వాళ్ళు చనిపోయారు. మదరు ప్రముఖ డాక్టరు, వాళ్ళు వైద్యుడు తప్ప ఇంకేమి తెలియదు. ఇంకా మిగిలిన తమ్ముడు ఒకరే ఉన్నారు అనుకుంటాను, ఆయన డాక్టరు, ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటాడు, పబ్లిక్ గా కనపడిన వ్యక్తి లేదు. ఇంకా భారతి గారి పేరెంట్స్ ఎలా ఇన్వాల్వ్ అవుతారు ఇందులో సాంకేతికంగా ఆలోచిస్తే మనకు? ఇప్పుడు మళ్ళీ వినిపిస్తున్న పేరు జగన్మోహన్ రెడ్డి గారి పెదనాన్నలు, చిన్నాన్నలు, వీళ్ళ చుట్టూ పేర్లు వినిపిస్తున్నాయి. దీంట్లో భారతి గారి పేరెంట్స్కి ఎట్లా సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారు లేదా భారతి గారు, ఈ పేర్లు సరదా రెగ్యులర్గా వినిపిస్తూ ఉంటాయి. మీకు గుర్తుంటే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కమ్ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ మాణిక్ ఠాకూర్ గారు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కాదు జగన్ గారిని భారతి గారిని విచారించాలని చెప్పాడు.
అవును,
బహుశా అదే ఆ గొడవ కారణమై ఉండొచ్చు అనుకుంటాను. కానీ నేనేమంటున్నానంటే ఇక్కడ రాజకీయ కోణం కనిపిస్తాను తప్ప సాంకేతిక కోణం కనపట్లేదు. అయితే మొదటి దశ చుట్టూ ఉన్న వాళ్ళ పేర్లు వినిపించాయి, అరెస్ట్లు అయినారు, కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది బెయిల్ వచ్చారు, బహుశా మిగతా వాళ్ళు కూడా బెయిల్ వచ్చేస్తుంది. అంటే రీజన్ ఏంటంటే సమయం అయిపోయింది కాబట్టి, అరవై రోజులు తొంభై రోజులు అయిపోయింది కాబట్టి వాళ్ళు బయటకు వచ్చేస్తారు. ఇప్పుడు కొత్తగా ఈ పేర్లు వినిపిస్తున్నాయి, ఏమవుతుందో చూడాలి. వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో మనకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మీకు గుర్తుంటే ఈ సిబిఐ కేసులు ఉన్నాయి కదా, పదహారు ఛార్జ్షీట్ అని జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో ఆదుల అసలు ఉమ్మడి రాష్ట్రంలో తండ్రి గారికి అడ్డంగా పెట్టుకొని సంపాదించాడు.
ఆదాయానికి మించిన ఆస్తుల కేసు
ఆ కేసులో కోర్టులో కీలకమైన ఆర్గ్యుమెంట్ ఏం జరిగిందంటే, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి పాలసీ డెసిషన్స్ వల్ల కొడుకు లబ్ధి పొందారంటున్నారు. కొడుకు ఇండిపెండెంట్, ఆరికే మైనర్ దాటేసినాడు కాబట్టి ఇంకా రా తండ్రికి జరిగే పరిణామం అంటే కొడుక్కి తండ్రికే సంబంధం లేదని టెక్నికల్గా అంటే అంటే లీగల్గా సాంకేతికంగా దొరికితే ఒక అంశం. అంటే తండ్రి కొడుకు మేజర్ అయిపోయిన తర్వాత ఆయన ఇండిపెండెంట్ అంటుంది కోర్టు. అంటే కేవలం తండ్రి కొడుకు సంబంధాల గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు జగన్ గారు మేనమామ లేదా మామ లేదా అన్న తమ్ముడు భాగస్వాములైనంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా లింక్ వస్తుంది టెక్నికల్గా కోర్టులో? కాబట్టి ఇవి చూస్తా ఉంటే లాజిక్ ఏం మిస్ కాలా.
అంటే ఆ లాజిక్ మిస్ అయ్యారంటారు.
ఇప్పుడు దొరకపోతే ఏం చేస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారంటే ఏదో ఉంది అని ప్రజలు కదా ప్రధానం. పవన్ గారు ఇక్కడ ప్రధానంగా ప్రజలను అడ్రస్ చేయడం కదా. రాజకీయ పార్టీ ఏ పార్టీ అయినా చేసినా కేసులో ఇరికిచ్చేయడం, కేసులు ఇవన్నీ తేలిది ఎప్పుడు పదేళ్ళు ఇరవై ఏళ్ళు తేలుతుంది. ఛార్జ్ షీట్లు వేసేంత వరకే గొడవ, మళ్ళీ వాయిదాలు. కానీ ప్రజల్లో చర్చ అవుతుంది కదా. ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, భాస్కర్ అందరూ అరెస్ట్ అయినంటే ఏమన్నా జగన్ గారికి సంబంధం ఉందేమో అనుకోరా అనుకోరా ప్రజలు?
ఇప్పుడు బాలాజీ గోవిందప్ప గారు Bharathi cement director. Bharathi cement అనేది ఎప్పుడో మైనర్ అయిపోయింది, అది ఫ్రెంచ్ కంపెనీ అయిపోయింది, ఇది టెక్నికల్ అంశం. కానీ సమాజం దృష్టిలో భారతీ సిమెంట్ డైరెక్టర్ అన్నా అంటే సంథింగ్ is wrong అనుకోరా. కాబట్టి పొలిటికల్ అలిగేషన్ ఇంపార్టెంట్ కదా, లీగల్ అలిగేషన్ అనేది సాకు, పొలిటికల్ అదే దీంట్లో ఎంతో కొంత అధికార పార్టీకి అవునేమో అని అనుమానం క్రియేట్ చేసినా చాలు కదా కేసులో నిజా నిజాలు. కాబట్టి పొలిటికల్ అలిగేషన్స్ అనే ప్రధానం కనిపిస్తోంది. లీగల్ అలిగేషన్ ముందు ఎంత నిలబడుతుంది అనేది ఇంకా కొంత సమయం తీసుకునేదానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పటిదాకా సిట్ మాత్రమే దీ దీనికి సంబంధించి మనకి సిట్ నుంచి అప్డేట్స్ వస్తుండేవి. సిట్ ఎక్కడెక్కడ సోదాలు చేసింది, ఎవరెవరిని ప్రశ్నించింది, ఇవన్నీ వచ్చాయి. అయితే లేటెస్ట్గా ఇప్పుడు ఈడీ కూడా రంగంలోకి దిగింది. ఈడీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ కాదు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ. మనీ లాండరింగ్ అనే ఈ కోణంలోనే ఈడీ ఎంటర్ అయిన పరిస్థితి. అయితే మొదటి నుంచి మనం ఈ పరిణామాలన్నీ చూస్తుంటే పెద్ద బ్రాండ్లని ఈ liquor scam విషయంలో పెద్ద బ్రాండ్లని తప్పించారు. అయితే వాళ్ళు క్విక్ కిక్ బ్యాక్స్ ఎవరైతే ఇస్తున్నారో ఆ డిస్టిలరీస్కి అనుమతి ఇచ్చారు అనేది, ఆ డిస్టిలరీస్ వాళ్ళు వీళ్ళకి లంచంగా కిక్ బ్యాక్స్ రూపంలో షెల్ కంపెనీలకి డబ్బులు తరలించారు. ఆ షెల్ కంపెనీలు కొన్ని గోల్డ్ రూపంలో కొన్ని కొనుగోలు చేసింది. షెల్ కంపెనీస్ ఆ డబ్బు మనీ లాండరింగ్ విషయంలో ఏ విధంగా వచ్చింది? ఈ షెల్ కంపెనీలన్నీ కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కుటుంబీకులతోటి లింకులు ఉన్నాయి. ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి పెద్దనాన్న జార్జ్ రెడ్డి కుమారులు అనిల్ రెడ్డి, అదేవిధంగా సునీల్ రెడ్డి, వీళ్ళ కంపెనీలు హైదరాబాదు, చెన్నైలో ఈ కంపెనీలన్నింటి మీద కూడా దాడులు చేసింది ఈడీ, కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీ చేసింది. అంటే ఇందులో కొంత పురోగతి సాధించినట్టు మీకు ఏమైనా అనిపించట్లేదా ఈ కేసుకు సంబంధించి?
ఖచ్చితంగా ఇప్పుడు ఈడీ ఎంటర్ కావడం, కొంతమంది మీద ఆస్తుల పైన పోవడం, లేకపోతే ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయనేది బయటికి రాలేదు. కానీ కేసు సీరియస్గా ఇంకొక అడుగు ముందుకేసినట్టుగానే మనం చూడాలి. అయితే మీరు చెప్పిన కీ పాయింట్ టెక్నికాలిటీస్ చూడండి. ఆరోపణ ఏంటంటే పవన్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని డిస్టిలరీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ఏంటి? డిస్టిలరీలు మద్యం ఉత్పత్తి చేస్తాయి, బేవరేజ్ కార్పొరేషన్ సారథ్యంలో ఉన్నటువంటి డిపోలు వాటిని తీసుకొని ప్రభుత్వం అమ్మే షాపుల ద్వారా అమ్మిస్తాయి.
అవును.
ఇక్కడ ప్రధానమైన అలిగేషన్ గత ప్రభుత్వం మీద తెలుగుదేశం చేసింది ఏంటంటే, ఇక్కడ ఒక మతలబు జరిగింది. అదేంటంటే ఈ ప్రభుత్వ షాపులు నడుస్తున్నాయి కదా, వీళ్ళు ఎవ్రీడే ఇండెంట్లు ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి ఇండెంట్లు? డిపోలకి ఇవ్వాలి. మాకు ఆ మందుల పేర్లు నాకు తెలియదు కానీ మొత్తం మీద ఈ బ్రాండ్స్ ఏ ఉన్నాయి మాకు ఎక్కువ అమ్ముడు పోతున్నాయి అంటే ఇండియన్ టీచర్ అట్లే కదా, మన షాపులో ఎంత అయిపోయినా కొత్త సరుకు కోసం అన్నిటిస్తారు.
అవును.
ఇక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్నట్టు కావచ్చు, మల్టీ బ్రాండ్స్ని వీళ్ళు ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టేసినారు. అంటే ఉదాహరణకు ఇండియన్ లీక్ ఉన్నాయి, ప్రభుత్వ షాపులే కదా ఇవి, ఇండియన్ లేదు, ఇవన్నీ ఈ కంపెనీ ఈ మల్టీ కంపెనీస్ ఏమైనా ఉన్నాయో వాటిని ఎక్కడ నిషేధించలేదు.
మెక్డోవెల్స్, ఇలాంటి కంపెనీలు పెద్ద పెద్దవి
ఆ రోజు తెలుగుదేశం ఆరోపించింది కూడా వైసీపీ ప్రభుత్వం ఎక్కడ వాళ్ళని వైసీపీ ప్రభుత్వం మేము యాడ్ నిషేధించే ఎవరిని అమ్ముకోవచ్చు అని చెప్పారు కదా. ఇక్కడ ఇండెంట్లు ఇచ్చేవాళ్ళు, ఇండెంట్లు స్వీకరించి మందు కొనుక్కునే వాళ్ళు ఎవరైతే డిపోలు అండ్ షాపులు ఉన్నాయో ఇక్కడ మతలబు జరిగింది. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఈ మల్టీ బ్రాండ్ని ఇండెంటే పెట్టలేదు. ఇండెంట్లు పెట్టకపోవడం వల్ల ఏమైంది, ఈ మల్టీ బ్రాండ్లు తీసుకొచ్చి డిపోలో పెట్టుకుంటారు, అది కొనలేదు కాబట్టి తిరిగి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఆ రకంగా నిరుత్సాహపరిచి ఈ ఎంపిక చేసుకున్న ఈ డిస్టిలరీల ద్వారా కొనుక్కుంటూ అనేది ఆరోపణ, ప్రధానమైన తెలుగుదేశం ఆరోపణ.
డిస్టిలరీ బ్రాండ్లు
ఇక్కడ నా పాయింట్ ఏంటంటే దీన్ని ఎవరు ఆరోపించాలి? ఈ మల్టీ బ్రాండ్ల నుంచి ఆరోపణ రావాలి. టెక్నికల్గా దొరకాలంటే ఇప్పుడు సమ్ మెక్డోలో ఏదో ఉన్నాయి కదా, వీళ్ళు మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టారు మేము కిక్ బ్యాక్స్ ఇవ్వకపోవడం వల్ల అని అలిగేషన్స్ వాళ్ళు చేయాలి. నాకు తెలిసి వాళ్ళ వైపు నుంచి అది జరగలేదు. ఏం జరిగింది అనేది పక్కన పెడతాం, టెక్నికాలిటీస్ ముఖ్యం కదా.
అంటే సరిగ్గా వాళ్ళు సప్లై చేయలేదు అనేది వాళ్ళని ఇరికించారు అనేది కూడా కూడా మెల్లగా వాళ్ళని దశల వారీగా వాళ్ళని దూరం చేశారు.
అట్టగా ఇప్పుడు మనకు మే మెక్డోల్ ఉంది, ఇక్కడ కొనకుండా డిపోలో ఉంటే వాడే రెండోసారి మూడోసారి ఇంకా సప్లై కూడా చేయలేడు కదా. ఇక్కడ కావాలని ఇండియన్ టీ లేదని ఇలా అలిగేషన్స్. అయితే ఈ మెక్డోలో ఇంకొకరు ఇంకొకరు మల్టీ కంపెనీ ఎవరైతే ఉన్నాయో ఈ రకంగా మమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉద్దేశపూర్వకంగా మాకు వ్యాపారాన్ని చేయనీయకుండా చేసిన అలిగేషన్స్ వాళ్ళు చేయాలి. టెక్నికల్గా రేపు కోర్టు ముందు జరగాలంటే వాళ్ళు చేయాలి. ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్, దీని ద్వారా లబ్ధి పొందింది ఎవరు అంటే ఈ మల్టీ బ్రాండ్స్ రానియకుండా లబ్ధి పొందింది ఎవరు వాళ్ళు? ఈ ఇరవయో పంతొమ్మిది ఉన్నాయి కదా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఏదైతే డి డిపో డిస్టిలరీస్, వీళ్ళు కదా లబ్ధి పొందాలి, వీళ్ళ కోసమే కదా ఈ ఎంపిక చేసుకున్న బ్రాండ్ల కోసం వీళ్ళు రానియకుండా చేశారని వాళ్ళు లబ్ధి పొందాలి.
డిస్టిలరీస్,
ఆ ఇరవై డిస్టిలరీలు లబ్ధి పొందిన లబ్ధిదారులు అయినప్పుడు ఆ ఇరవై డిస్టిలరీల ద్వారా జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయనకు సంబంధించిన వ్యక్తులకు కానీ పెట్టుబడులు పెట్టాలి, అంటే మనీ ట్రాన్సాక్షన్ జరగాలి.
అది జరిగిందనే కదా ఇప్పుడు చెప్తుంది.
ఇప్పటి వరకు ఇరవైలో ఆ ఇరవై జరిగిందని అంటున్నారు. ఎట్లా జరగ ఇరవై బ్రాండ్లు ఇరవై మల్టీ దాంట్లో ఒక సజ్జల శ్రీధర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసినట్టున్నారు, నంద్యాలకు సంబంధించిన ఆ నంద్యాల వాళ్ళని. ఆయన డస్ట్ ఒక డిస్టిలరీ రిలేటెడ్.
అవును,
ఆయన కదా చెప్పాలి, ఆయన చెప్పకపోయినా నేను ఇంత ఇచ్చాను, లేకపోతే ఆ నంద్యాల డిస్టిలరీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కంపెనీలో పెట్టుబడులు పెట్టుండాలి, లేదా ఆర్థిక లావాదేవీలు జరిగి ఉండాలి. ఇప్పటి వరకు సజ్జల శ్రీధర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన ఆయన నుంచి జరిగినట్టుగా సిట్టి నుంచి చెప్పినట్టు నేను వినలేదు. బస్సు లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు.
అంటే ఎక్కడి నుంచి వచ్చాయో కానీ ఈడీ ఎంటర్ అయింది, షెల్ కంపెనీల్ని కూడా గుర్తించింది, షెల్ కంపెనీల్ని గుర్తించింది, షెల్ కంపెనీలకి డబ్బులు వెళ్ళాయి అంటే ఆ డిస్టిలరీస్ నుంచి వెళ్ళినట్టు పూర్తిగా ఈడీ ఆధారాలు కూడా చూపిస్తోంది. కిక్ బ్యాక్ రూపంలో వాళ్ళకు వచ్చింది అనేది, తర్వాత క్యాష్ కూడా లభ్యమైనట్టు మనకు కనిపిస్తుంది. ఈ కంపెనీల పేర్లు కూడా చెబుతున్నారు, ఏ ఏ కంపెనీలకు వచ్చాయి డబ్బు, ఎక్కడి నుంచి వచ్చాయి అనేది కూడా ఈడీ చెప్తున్న పరిస్థితి కదా.
ఇప్పుడు మీ ఇప్పుడు సెల్ కంపెనీలు ఎవరివి మొదటి అంశం. ఆ సెల్ కంపెనీలకు డబ్బులు వచ్చి ఉండొచ్చు. ఆ సెల్ కంపెనీలకు వచ్చిన డబ్బులు ఈ ఇరవై డిస్టిలరీల నుంచి ఉన్నాయా అనేది ఇంపార్టెంట్. ఇరవై ఉంటే కేసు సీరియస్ అవుతుంది. ఎందుకంటే ఆ ఇరవై డిస్టిలరీలు డబ్బులు వీళ్ళు ఎందుకు పెట్టారు అనే చర్చ ముందుకు వస్తుంది. అయితే ఈ ఇప్పుడు ఇరవై మంది ఆ డిస్టిలరీ కంపెనీలో పెట్టిన వాళ్ళు మేము ఆ కంపెనీలో పెట్టబడాలి పెట్టాలని పెట్టామంటే రేపు ఫైనల్ అలిగేషన్స్. ఇప్పుడు ఉదాహరణ మీకు మళ్ళీ పాత కేసే, ఏది జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కేసులు పాత ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కొన్ని జీవోలు ఇచ్చింది సదరు కంపెనీలకి. వాళ్ళు ఈ అవగాహనలో భాగంగా డైరెక్ట్గా లంచాలు ఇవ్వకుండా వాళ్ళు జగన్ గారు పెట్టిన కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. ఇదే కదా అలిగేషన్స్. అయితే ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు కోర్టులో, మేము లాభాలు వస్తాయని పెట్టినాము, లాభాలకు అమ్ముకున్నాం అన్నారు. ఆ కేసు వీరు గారిపోతా ఉంది.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, అక్కడ ఆదాయానికి మించిన ఆస్తుల కేసు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగింది.
ఇప్పుడు
అదంతా ఫిజికల్గా కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు సాక్షి మీద పెట్టినా వేరే వేరే మీద పెట్టినా కూడా ఫిజికల్గా ఉన్నాయి. ఇవి షెల్ కంపెనీలు, ఏం లేకుండా ఒక డొల్ల కంపెనీలు. ఆ డొల్ల కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారి పెద్దనాన్న జార్జి రెడ్డి గారి కుమారులు అనిల్ రెడ్డి, అదేవిధంగా సునీల్ రెడ్డి, ఇవన్నీ డొల్ల కంపెనీలు.
నేను అనేది డొల్ల కంపెనీలో పెట్టుబడులు ఈ ఇరవై డిస్టిలరీలో పెట్టారా, ఇది ఫస్ట్ పాయింట్. మనకు తెలియదు ఇంతవరకు డైరెక్ట్ చెప్పలేదు. ఒక సజ్జల శ్రీధర్ని అరెస్ట్ చేశారు, నాకు వార్తల్లో చూడలేదు. సజ్జల శ్రీధర్ గారు చెప్పినారు ఏమని, విచారణలో భాగంగా మేము ఇట్లా ఇచ్చాము పలానా కంపెనీలో పెట్టామని చెప్పారంటే రాలేదు, ఆయన అరెస్ట్ చేశారు, ఇంకా ఆయన జైల్లో ఉన్నాడో బయట వచ్చినాడో తెలియదు. సజ్జల శ్రీధర్ ఒకటే ఈ పంతొమ్మిదిలో జరిగారు. అయితే ఇప్పుడు అర ఇప్పుడు ఏ షెల్ కంపెనీల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డబ్బులు ఆడికి పోయి ఉండాలి, ఒకవేళ పోయి ఉన్నాయి అనుకుందాం. నేను పాత ఉదాహరణ చెప్పాను కదా, రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు మేజర్ అయిన తర్వాత ఇంకా ఆయనకి ఏం సంబంధం అన్నారు, అది కోర్టు కోర్టుల యాంగిల్లో. ఇప్పుడు వీళ్ళు పెదనాళ్ళకి ఏం సంబంధం ఉంటుంది? ఇది ఇది ఒక మౌలికమైన ప్రశ్న వస్తుంది కదా. అంటే ఎండ్ ఆఫ్ the day సాంకేతిక అంశాలే కదా రుజువు అవుతాయి అనేది చూడాలి. మరి ఇంకా ఈ కేసులు ఇంకా బయటికి ఏం వస్తాయి చూడాలి. ఈడీ ఎంటర్ అయింది కాబట్టి ఈ కంపెనీల నుంచి ఆ కంపెనీలు పెట్టుబడడం, వాళ్ళకి ఏమైనా ఆర్థిక లావాదేవీ జరుగుంటే కేసు సీరియస్ అయ్యేదానికి మాత్రం స్కోప్ ఉంటుంది.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు ఈ సునీల్ రెడ్డి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆయనకి అందుబాటులోనే ఆయన కూడా జైల్లోకి వెళ్ళారు అనేది కొంత చెబుతున్నారు. ఆయనకి ఈయనకి సంబంధాలు ఏంటి? అంటే కేవలం ఈ ఈ బంధుత్వమేనా, లేకపోతే ఈ కేసు గతంలో జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన దగ్గరగా ఉండేవారంట కదా, ఆయన కూడా లోపలికి వెళ్ళారంట కదా.
జగన్మోహన్ రెడ్డి గారికి సునీల్ రెడ్డి గారి గురించి నాకు తెలియదు కానీ చాలా మందితో ఆయనకున్న కుటుంబ సభ్యులు మల్టిపుల్ సెక్షన్తో సంబంధాలు ఉంటాయి కదా. అది ఆర్థిక సంబంధాలా లేకపోతే రాజకీయ సంబంధాలా కుటుంబ సంబంధాలు అనేది అది మనకు వాళ్ళు చెప్పే సమాచారాన్ని బట్టి ఉంటుంది. బట్ ఈ కేసుకు ఆయనకి ఎంత సంబంధం, ఆయనకి ఈయనకి ఎంత సంబంధం అనేది తర్వాత జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మనం నేను ఇంతకుముందు చెప్పాను కదా, పాలసీ డెసిషన్స్కి మాల్ ప్రాక్టీస్ సంబంధం ఉండాలి ముఖ్యమంత్రి కాబట్టి. రెండోది ఇక్కడ మాల్ ప్రాక్టీస్ జరిగిన దానికి లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, జగన్మోహన్ కనీసం జగన్ గారిని విచారించాలంటే రేపు ఏం జరుగుతుందో తర్వాత విచారించాలన్నా ఆయన కనీసం అరెస్ట్ చేయాలంటే ఒక బలమైన రీజన్ అయితే కోర్టుకి చెప్పాలి, పైపైచి గవర్నర్కి కూడా చెప్పాలి. ఎందుకంటే నైన్టీన్ అనేది ముందుకు వస్తుంది కాబట్టి గవర్నర్ అనుమతి తీసుకోవాలి కాబట్టి, ఇది కొత్త కేసు కాబట్టి ఆయన్ని కూడా సాటిస్ఫై చేయాలి. సాటిస్ఫై అంటే మొత్తం కేసు కాకపోయినా ఇది ఇది అని చెప్పాలి. ఇక్కడ ఎక్కడో లింక్ కుదర్చడం కోసం ప్రయత్నం చేస్తున్నారా, లేదా లింకు ఆరోపణ కోసం ప్రయత్నం చేస్తారా, అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తారా అనేది ఇంకా కొంత సమయం తీసుకుంటుంది.
అంటే మీరు చెప్పేది ఇట్లా అర్థం చేసుకోవచ్చా మనం? అంటే కుటుంబ సభ్యులు ఉన్నా, లేకపోతే ఆయన పేషీలో ఉన్నా, ఎవరున్నా, ఈ డిస్టిలరీస్ దగ్గర నుంచి షెల్ కంపెనీలకు వెళ్ళినా ఏం వెళ్ళినా కూడా దానికి జగన్మోహన్ రెడ్డి గారికి లింకు బలంగా చూపించకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు అనేదా మీ అభిప్రాయం?
ఖచ్చితంగా కదా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి గారు అంటే గవర్నర్ కూడా అనుమతి తీసుకోవాలి. అంటే గవర్నర్ కూడా పొలిటికల్ డెసిషన్ ఉండొచ్చు, కానీ మినిమం కోర్టులు అప్పీల్ చేయాలంటే ఏంటి లింక్ ఏంటి, ఆ లింక్ని ఎస్టాబ్లిష్ చేయాలి. మీకు చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ మూడు వేల చిల్లర కోట్లలో ఆ సదరు కంపెనీ తొంభై శాతం ఇస్తాననింది, దానికి భిన్నంగా రాష్ట్ర ప్రభుత్వం పది శాతం ఇస్తాననింది మూడు వందల కోట్లు. దాని తొంభై శాతం ఉన్న వాళ్ళు ఒక రూపాయి గడియకుండా టెన్ పర్సెంట్ ఇవ్వాల్సిన వాళ్ళు మొత్తం ఇచ్చేశారు రెండు దఫాలుగా. అది కూడా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇచ్చారని ఒక ఐఏఎస్ ఆఫీసర్ కమిట్ అయినట్టు అంత ఆధారం అంత టెక్నికల్ దొరికిందనే జగన్ చంద్రబాబు గారిని అరెస్ట్ చేయడానికి వీలు. మళ్ళీ కూడా చంద్రబాబు గారికి యాడ్ డబ్బులు అందినాయనే చోట చతికిల పడ్డారు. అంటే అంత అంటే ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తిని తీసుకోవాలంటే ఇన్ని ఇబ్బందులు ఉంటాయి. అంటే జగన్ గారి విషయంలో అదే వర్తిస్తుంది. కాబట్టి ఈ కేసులో లబ్ధిదారులకి ఫస్ట్ లబ్ధిదారులు జరిగి ఉండాలని కుదర్చాలి. అంటే జగన్ గారి పాలసీకి ఆ కంపెనీలకు లింక్ కుదరాలి. ఇప్పుడు జగన్ గారు తీసుకున్న పాలసీల వల్ల ఈ కంపెనీలు లబ్ధి చేరినాయి అనేది ఫస్ట్ ఎస్టాబ్లిష్ కావాలి. ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఆ సదరు లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డితో ఆర్థిక లావాదేవీలు జరిగి ఉండాలి. ఇప్పటి వరకు జగన్ గారి పాలసీలకు లబ్ధిదారులకు మధ్య సంబంధం అనేది లింక్ కుదరట్లేదు, ఆరోపణలు కుదురుతున్నాయి. రెండో పాయింట్కి వస్తున్నారు,
ఛార్జ్ షీట్లో కూడా పేరు యాడ్ చేశారు. ఇప్పటిదాకా మూడు ఛార్జ్ షీట్లు వచ్చాయి, ఛార్జ్ షీట్లో కూడా పేరుంది.
పేరు యాడ్ చేశారు, పేరు పేరు యాడ్ చేశారు అంటే వీళ్ళు చెప్పినారని చెప్పి. రెండోది వీళ్ళు చెప్పే సాధారణ వరకు చూడాలి. బట్ ఆ ఈడీ ఎంటర్ అవ్వడం వల్ల ఆర్థిక లావాదేవీలు వాళ్ళకి ఏమన్నా ఈ సెల్ కంపెనీలకి అంటే జగన్మోహన్ రెడ్డి గారు బంధువుల సెల్ కంపెనీలకి ఈ లబ్ధిదారులు అయినటువంటి ఈ డిస్టలరీలు మధ్య లావాదేవీల కన్నా పెట్టుబడులు పెట్టినారు. అంటే ఆ కంపెనీల్లో ఆ పెట్టుబడుల్లో పెట్టి ఎందుకు పెట్టారు? జగన్ గారి పాలసీలో లబ్ధి పొందారు కాబట్టి పెట్టారు అనొచ్చు. బట్ కుటుంబ సభ్యులు జగన్ గారిని విచారించడానికి లేదా మేబీ అరెస్ట్ చేయడానికి పనికొస్తుంది తప్ప కేసులో బలంగా ఇరికించడానికి ఇది కూడా కుదరదు. ఎందుకంటే నేను ముందు చెప్పినట్టు రాజశేఖర రెడ్డి కొడుకు మైన మేజర్ అయితేనే సెట్ కుదరినప్పుడు బంధువులు పెట్టే కంపెనీలు ఈయనకి ఎట్ట సెట్ అవుతుంది? అంటే ఇది అల్టిమేట్ గా ఏమవుతుందో చూడాలి.
ఓకే, ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ కాస్త ఇప్పుడు నాలుగు వేల కోట్ల స్కామ్ అనేది ఇప్పుడు మనకి ప్రచారం జరుగుతుంది. అయితే రెండో పాయింట్, ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు, ఇప్పుడు భారతి గారి పేరు కూడా తెర మీదకి రావడానికి కారణం ఏంటి? అంటే రాజకీయ కారణాలే అంటారా?
వ్యాపారాలు ఎక్కువగా భారతి గారు చూస్తారని నేను విన్న సమాచారం. అంటే జగన్ గారు ఎక్కడ వ్యాపారాల్లో డైరెక్టర్గా ఉన్నారేమో నాకు తెలియదు, కానీ మేజర్ బిజినెస్ అంతా బిజినెస్ యాక్టివిటీ భారతి గారు సాక్షి గ్రూప్ ఆఫ్ మీడియా సంస్థల్ని మరియు ఇండస్ట్రీ అంటే వాళ్ళ వ్యాపార సంస్థల్ని ఆమె చూస్తుంటారు అనేది కదా బయటికి సమాచారం. కాబట్టి సహజంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిగా వారు ఉండడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భార్యకి సంబంధించిన కంపెనీలో పెట్టుబడులు పెట్టినారంటే జగన్ గారికి సంబంధం ఉన్నట్టుగా లింక్ కుదురుతుంది కదా. అదే భారతి గోధుమ అప్పుడు చూస్తారు. ఇప్పుడు భారతి గోధుమ బెయిల్ వచ్చేసింది, అసలు భారతీ సిమెంట్ అనేది దాంట్లో లేదు. అంటే భారతి గారు వ్యాపార సంస్థలు చూడడం వల్ల ఆమె పేరుని ఏమైనా బయటికి తీసుకొస్తున్నారా అనేది మనకు నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన చూసేది వ్యాపార సంబంధం, పార్టీలు చూడవు కదా, కాబట్టి వ్యాపార సంబంధాలు ఆమె చేతిలో ఉంటాయి కాబట్టి అని ఉంది. ఆమె చాలా సంస్థల డైరెక్టర్ కూడా ఉన్నారు కాబట్టి బహుశా ఆమె ఉన్నదంటే బహుశా జగన్ గారి సతీమణి కాబట్టి ఇవన్నీ ఆడికి పోయినాయని చెప్పుకోవడానికి రీజన్ ఉండొచ్చు. రెండోది సతీమణి కాబట్టి ఆయన్ని ఆమె విమర్శిస్తే జగన్ గారిని విమర్శించినట్టే కదా. కాబట్టి ఆ రాజకీయ కోణం ఉంటుంది, ఆర్థిక కోణం ఉంటుంది.